కాంగ్రెస్ పార్టీ నాయకులకు బుర్ర బుద్ధి ఉంటే హామీ ఇచ్చిన విధంగా రైతు రుణమాఫీ చేయాలని వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నరేందర్ అన్నారు వరంగల్ హెడ్ పోస్ట్ ఆఫీస్ జంక్షన్లో టీఆర్ఎస్ ఆర్థంలో రైతుల రుణమాఫీ పూర్తిగా చేయాలని ధర్నా నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ ముప్పై లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి కేవలం పదిహేడు లక్షల మంది రైతులకు మాత్రమే చేశారని ఇంకా చేస్తామని అబద్ధ మాటలు మాట్లాడుతున్నారని రాష్ట్రంలో హలులైన రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి కేవలం లక్ష లోపు రుణమాఫీ రైతులకే మొదటి విడతగా రుణమాఫీ చేశారని ఇంకా చాలామంది రైతులకు రుణమాఫీ జరగలేదని మాజీ సీఎం కేసీఆర్ చొరవతో రాష్ట్రం ఏర్పడిందని తొమ్మిది సంవత్సరాల రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పరిపాలన చేశారని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల్లో రైతులను విస్మరించారని నరేందర్ ఆరోపించారు रा केस न నియామకాలు ఉద్యోగాలు అదేవిధంగా నీళ్ళు మరి ఇటువంటి పరిస్థితులలో తెలంగాణ తెచ్చుకుంటే పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వం బంగారు తెలంగాణ దిశగా తీసుకెళ్తే టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రైతులకు రైతు బంధించుకుంటూ రుణమాఫీ చేసుకుంటూ కరెంటు మాఫీ చేసుకుంటూ అదేవిధంగా ఎరువుల పంపిణీ సక్రమంగా చేసుకుంటూ అన్ని రకాలుగా రైతులను తమ బిడ్డల్లాగా చూసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ నడపడం జరిగింది మరి ఈ రోజు ఏం జరిగింది ఎన్నికల ముందు వాగ్దానం చేసినటువంటి రేవంత్ రెడ్డి వారి ఉన్న కాంగ్రెస్ పార్టీ ముప్పై ఐదు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి దాన్ని పదిహేడు ఇరవై ఒక్క లక్ష మందికి తీసుకొచ్చి పదిహేడు వేలు లక్ష రూపాయల వాళ్ళకి చేస్తామని చెప్పి ఏడు వేల కోట్ల రూపాయలు పంపిణీ చేస్తామని చెప్తున్నారు ఇంకా దానికి ఇంకొక రెండు మూడు వేల కోట్ల రూపాయలు ఇంకా పూర్తి కావాల్సి ఉన్నది అంటే రూపాయిని ఆదానా చేసి చేసి ఆ పాలను కూడా పదిహేను పైసలు ఇచ్చి పది పైసలు సతాయిస్తున్నారు ఇప్పుడు మీరు గమనించండి రాష్ట్రంలో రైతులందరూ రోడ్లు ఎక్కిళ్ళంటే ఎందుకు ఎక్కిళ్ళంటే కనీసం బుద్ధి బుర్రున్నాడు ఎవరైనా కూడా ఆలోచిస్తాడు మరి మీకు బుద్ధి బుర్ర ఉంటే మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం రైతు రుణమాఫీని సంపూర్ణంగా పూర్తి చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు